నమస్తే అండి. గుడ్ న్యూస్ మగవాళ్ళందరికీ కూడా. మనందరికీ తెలిసిందే, మహిళలకి గ్రామీణ ప్రాంతాల్లో డ్వాక్రా గ్రూపులు అని చెప్పేసి ఉంటాయి అన్నమాట, మహిళా సంఘాలు. వీళ్ళకి గవర్నమెంట్ నుంచి అంటే బ్యాంకుల దగ్గర నుంచి లోన్స్ ఇప్పిస్తారు. ప్రతి నెల కూడా వాళ్ళు రీపే చేయడం అయితే జరిగింది ఆ లోన్. అయితే ఇప్పుడు పురుషులకు కూడా దీన్ని తీసుకురావడం అయితే జరిగిందన్నమాట. ఇప్పుడు కూడా మగవాళ్ళందరూ కూడా ఒక గుంపుగా ఏర్పడి, అంటే ఒక ఐదు నుంచి పది మంది ఏర్పడి ఆ గుంపు కాస్త బ్యాంకు దగ్గరికి వెళ్ళి మాకు లోన్ కావాలంటే, అంటే దానికి సంబంధించి కొన్ని ఉంటాయి, అది కూడా చెప్తాను. వెళ్తే కనుక బ్యాంక్ దగ్గరికి పోతే కనుక బ్యాంక్ వచ్చేసి లోన్ ఇచ్చిద్ది అనమాట. అది ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్స్ రూపంలో పే చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి చూసుకుంటే ఏపీలో కూటమి ప్రభుత్వం సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇప్పటి వరకు మహిళలకు పొదుపు సంఘాలు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ పొదుపు సంఘాల ద్వారా ఎందరో మహిళలు ఆర్థికంగా బలోపేతం అవుతున్నారు. అంతేకాదు, పలు సంక్షేమ పథకాలని సైతం పొదుపు సంఘాల్లో గల మహిళలకైతే వర్తిస్తున్నాయని చెప్పొచ్చు. ఈ దశలో కేవలం మహిళలకి పొదుపు సంఘాలను పరిమితం చేయకుండా పురుషులకు కూడా పొదుపు సంఘాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక సరికొత్త నిర్ణయానికి బీజం వేసింది. తక్షణం అమలు చేసేందుకు సైతం రాష్ట్ర వ్యాప్తంగా చర్యలు చేపట్టడంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారట. రాష్ట్ర వ్యాప్తంగా తొలి దశలో పురుషుల పొదుపు సంఘాలకు సంబంధించి రెండు వేల ఎనిమిది వందల నలభై ఒక్క గ్రూపులను నెలకొల్పాలని ప్రభుత్వ లక్ష్యంగా అయితే ఎంచుకోవడం జరిగింది. ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా ప్రజల నుంచి సైతం కూడా అనూహ్య స్పందన లభిస్తోంది. నెల రోజుల్లోనే ఒక వెయ్యి ఇరవై ఎనిమిది పురుష పురుషుల సంఘాలు ఏర్పడడంతో మార్చి ముప్పై ఒకటి నాటికి తమ టార్గెట్ను పూర్తి చేసుకునేలా సంబంధిత అధికారులు యాక్షన్ ప్లాన్ అయితే రూపొందించారు. ప్రధానంగా పురుషులు పొదుపు సంఘాల ద్వారా రోజువారీ కూలీలకు, భవన నిర్మాణ కార్మికులకు, సెక్యూరిటీ గార్డులకు అధిక భరోసా, ఆర్థిక భరోసా కల్పించాలనేది ఏపీ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే పురుషుల పొదుపు సంఘాల్లో ఎవరైనా చేరేందుకు కొన్ని నిబంధనలు అయితే ఉంటాయని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోంది. పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ల మధ్య గల వయసులు మా వయసు కలిగిన వారు మాత్రమే ఈ పొదుపు సంఘాల్లో రావడానికి అయితే అర్హులన్నమాట. అదేవిధంగా ఐదుగురు పురుషులు కలిపి ఒక గ్రూపుగా ఏర్పాటు చేసుకోవచ్చు. అలానే గ్రూప్లో సభ్యుడిగా చేరే వ్యక్తి ఆధార్ కార్డ్, రేషన్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ప్రతి నెల కనీసం వెయ్యి వంద నుంచి వెయ్యి వరకు పొదుపు చేసే అవకాశం కూడా ఈ సంఘానికి కలుగుతుంది. ఆరు నెలల తర్వాత రివాల్వింగ్ ఫండ్ కింద ప్రభుత్వం ఇరవై ఐదు వేలు అందజేస్తుంది. ఆసక్తి కలిగినటువంటి పురుషులు స్థానిక మెప్మా కార్యాలయ సిబ్బందిని సంప్రదిస్తే చాలు, పురుషుల సంఘ సంఘం గ్రూప్ ఏర్పాటు చేస్తారు. కాబట్టి పురుష సంఘానికి సంబంధించి గ్రూప్లో చేరాలంటే తప్పనిసరిగా మెప్మా కార్యాలయ సిబ్బందిని వెళితే కనుక ఒక ఐదుగురు ఆరుగురు వాళ్ళ ఒక మీకు మీకంటూ ఒక గుంపుని ఏర్పాటు చేసి, సంఘాన్ని ఏర్పాటు చేసి స్టార్టింగ్లోనే ఇరవై ఐదు వేలు ఇస్తారంట. అంటే మనిషికి ఫైవ్ థౌజండ్ అనొచ్చు. మరి దాన్ని ఎప్పట్లో రీపే చేయాలో తెలియదు నాకైతే. సో దగ్గరికి వెళ్ళి అదే ఏదైతే వాళ్ళ సిబ్బంది కార్యాలయాలు ఉంటాయో అక్కడికి వెళ్తే కనుక మీకు క్లియర్గా అసలు ఎలా జాయిన్ అవ్వాలి, ఏంది కథ అనేది క్లియర్గా చెప్తారన్నమాట.